హాస్య నటుడు అలీని హీరోగా పరిచయం చేస్తూ ఎస్వి కృష్ణారెడ్డి గారు రూపొందించిన చిత్రం yamaleela. మదర్ సెంటిమెంట్తో రూపొందించిన ఈ చిత్రం సాధించిన విజయం ఇండస్ట్రీ వర్గాలనే కాదు, ఆడియన్స్ను కూడా అవాక్కయ్యేలా చేసింది. ఈ సినిమా విడుదలైన రోజున యావరేజ్ అన్నారు. వారం తర్వాత పర్లేదు బావుంది అన్నారు. ఇక 2 వారాల తర్వాత కలెక్షన్ల ప్రభంజనం మొదలైంది. అంతవరకు చూడని వారు చూస్తూ, అలాగే చూసిన వారు కూడా మళ్లీ మళ్లీ చూడడంతో ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆడ మగ పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా మండు టెండను కూడా లెక్క చేయకుండా టికెట్ కోసం థియేటర్ల దగ్గర పడిగాపులు కాస్తూ టిక్కెట్లు సంపాదించిన వారు ఎందరో. yamaleela చిత్రంలో భారీ తారాగణం లేదు, భారీ సెట్స్ లేవు, విదేశాల్లో చిత్రీకరించిన సుందర దృశ్యాలు కూడా లేవు. అయితే ఆ సినిమాలో ఉన్నది ఒకటి, అదే కృష్ణారెడ్డి మాయాజాలం. భారీ తారాగణంతో, భారీ బడ్జెట్తో, హై ఎక్స్పెక్టేషన్స్తో విడుదలైన చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడుతుంటే, చిన్న బడ్జెట్తో, చిన్న తారాగణంతో చిన్న సినిమాగా విడుదలై కలెక్షన్ల విషయంలో మాత్రం భారీ చిత్రంగా నిలిచి పంపిణీదారుల పంట పండించిన చిత్రం yamaleela. ఇక ఈ సినిమాలో అన్ని అంశాలు ఒకెత్తైతే superstar krishna గారు చేసిన స్పెషల్ సాంగ్, డాన్సు మరో ఎత్తు. ఇక పచ్చని సంసారం హిట్ నుంచి పరిశ్రమలో superstar krishna గారి ప్రభంజనం మళ్లీ మొదలైంది. ఆ తర్వాత విడుదలైన వారసుడు, ఘరానా అల్లుడు, నెంబర్ 1 చిత్రాలు మంచి విజయాన్ని తెచ్చిపెట్టాయి. నెంబర్ 1 చిత్రం నుంచి కాస్ట్యూమ్స్ విషయంలోనూ, స్టెప్స్ విషయంలోనూ కృష్ణ గారు అత్యంత శ్రద్ధ తీసుకోవడం మొదలుపెట్టారు. సాధారణంగా స్టార్ ఇమేజ్ ఉన్న ఏ హీరో కూడా బయట చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్ చేయడానికి అంగీకరించరు. కానీ తనకి నెంబర్ 1 రూపంలో వెరైటీ హిట్ ఇచ్చిన కృష్ణారెడ్డి గారు వచ్చి అడగడంతో yamaleela చిత్రంలో స్పెషల్ సాంగ్ చేయడానికి superstar krishna గారు ఒప్పుకున్నారు. ఈ పాట సందర్భం ఏమిటి, ఈ సినిమాలో ఈ పాట చేయడం వల్ల నా ఇమేజ్కి ఏమైనా ఇబ్బంది కలుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు ఏమీ అడగకుండానే కృష్ణ గారు ఆ పాట చేయడానికి ఒప్పుకున్నారట. నిజానికి కృష్ణారెడ్డి గారు కూడా సూపర్ స్టార్ గారి నమ్మకానికి తగ్గట్టుగానే చేశారు. జుంబారే పాట సంగీతానికి, డాన్స్కి, ఆ పాట చిత్రీకరణకి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ పాటల్ని చిత్రీకరించిన విధానం హీరో కృష్ణ గారి అభిమానులను విశేషంగా ఆకట్టుకుంది. సూపర్ స్టార్ గారి డాన్సు వయసుతో పాటు ఆయనలో పెరిగిన గ్లామరు ప్రేక్షకులను ఆశ్చర్యానికి గురిచేశాయి. ఇక సూపర్ స్టార్ గారి పాట yamaleela చిత్రానికి ఒక ఆభరణంగానూ అలంకారంగానూ అయిందని చెప్పొచ్చు. సినిమాలోని కథకు అనుగుణంగానూ చిత్రగుప్తుని ఎంటర్టైన్ చేయడం కోసం యమధర్మరాజు చిత్రీకరించిన ఆనందవల్లరి ఈ పాట. ఇక ఈ పాటకు ప్రేక్షకులు పువ్వులు, డబ్బులు, పళ్లతో కేరింతలు కొట్టడం yamaleela ప్రదర్శితమైన ప్రతి థియేటర్లోనూ కనిపించిన దృశ్యం. ఈ పాట పూర్తవగానే కొంతమంది హీరో కృష్ణ గారి అభిమానులు ఇక చాలు అని లేచి వెళ్లిపోయిన వాళ్లు కూడా ఉన్నారు.
కేవలం 75 లక్షల బడ్జెట్తో రూపుదిద్దుకున్న yamaleela చిత్రం 12 కోట్లు కలెక్ట్ చేసి ట్రేడ్ పండితులు సైతం ఆశ్చర్యపోయేలా చేసింది. ఇక yamaleela విడుదల సమయంలో బడ్జెట్ విషయంలో కానీ తారాగణంలో కానీ కొంచెం అటు ఇటుగా పెద్ద చిత్రాలు అనేవి విడుదలయ్యాయి. అయితే ఆశ్చర్యంగా ఆ చిత్రాల ప్రభావం yamaleela మీద పడకపోగా yamaleela కలెక్షన్ల ప్రభావం మాత్రం ఆ చిత్రాల మీద పడింది. సూపర్ హిట్ టాక్ వచ్చిన పెద్ద హీరోల సినిమాలను ఆడించడానికి అభిమానులు, పంపిణీదారులు హైరాణ పడుతుంటే ఈ స్టారు ఇమేజ్ లేకపోయినా కథాబలంతో yamaleela సినిమా 100 రోజులు ఆడింది. సంచలన విజయాలను సాధించిన yamaleela సినిమా శతదినోత్సవ వేడుకలను మనీషా ఫిలిమ్స్ అధినేతలు అచ్చిరెడ్డి, కిషోర్ రాటి వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటేష్, బాలకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరై చిత్రంలో నటించిన నటీనటులు అందరినీ కూడా జ్ఞాపికలను అందజేశారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టేయండి.